తెలుగు సినిమా చరిత్రలోనే కాదు, ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పైనే వచ్చినటువంటి మొదటి సైన్స్ ఫిక్షన్ చిత్రం Adithya three six nine. ఈ చిత్రానికి సంబంధించి బాలయ్య బాబు గారి కెరియర్లోనే కాదు, తెలుగు సినీ చరిత్రలో కూడా ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. Singeetham Srinivasarao గారి దర్శకత్వంలో వచ్చినటువంటి Adithya three six nine చిత్రం అటు రాయలవాళ్ళ అదే రాయలవారి కాలం నాటి ఆ సంగతులు కానివ్వండి, లేదా ఫ్యూచర్లో జరగబోయేటటువంటి ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది కానివ్వండి, చాలా చక్కగా ఈ మూవీలో మనందరికీ కూడా చూపించారు కళ్ళకు కట్టినట్టు. ఒకవేళ ఇప్పుడున్న మనం రాయలవారి కాలానికి వెళితే ఏ విధంగా ఉంటుంది అండ్ మనం ఫ్యూచర్లో వెళితే అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది చాలా చక్కగా వివరించారు. సో ఎగ్జాంపుల్కి రీసెంట్గా టమాటాలకు సంబంధించి రేట్ చాలా హల్చల్ చేసింది కదా. సో అలాంటి టమాటాలకు సంబంధించినటువంటి ఒక చిన్న డైలాగ్ కూడా ఆ ఫ్యూచర్లో మనం చూడొచ్చు. టమాటాలు కేవలం పదహైదు వందల రూపాయలు మాత్రమే కిలో అంటూ ఓ డైలాగ్ కూడా ఉంటది ఇందులో. సో అలాంటివన్నీ కూడా ఆయన ముందుగానే గెస్ చేసి అలా క్యాప్చర్ చేయడం నిజంగా సూపర్బ్ అనేది చెప్పుకోవచ్చు. నా చిన్నతనంలో చాలా ఇష్టమైనటువంటి చిత్రం అన్నమాట. ఎప్పుడైనా టీవీలో ఈటీవీలో వేసేవాళ్ళు తొమ్మిది గంటలకి ఉదయం. సో ఆ టైంలో స్కూల్కి వెళ్ళే స్కూల్కి అంటే ఈటీవీలో ఏ సినిమా వేస్తారో చూసే స్కూల్కి వెళ్ళేవాడిని అప్పుడు. ఎందుకంటే ఈ Adithya three six nine లాంటి ఇష్టమైనటువంటి చిత్రాలు వస్తే స్కూల్ ఎగ్గొట్టి, అదే కడుపు నొప్పు తలనొప్పు అని చెప్పి ఎగ్గొట్టి మరి ఆ సినిమాని చూస్తూ కూర్చునే వాళ్ళం. సో అలాంటివన్నీ గుర్తొస్తా ఉన్నాయి ఈ సినిమాకు సంబంధించి ఈ రోజు మాట్లాడుతుంటే. సో ఈ సినిమా విడుదలై సరిగ్గా దాదాపు ముప్పై ఏళ్లకు పైగానే అయిందన్నమాట. ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పద్దెనిమిదవ తారీఖున ఈ చిత్రం మన ముందుకైతే వచ్చింది. దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది Aditya Adithya three six nine చిత్రం అయితే. సో ఈ చిత్రానికి సంబంధించినటువంటి విశేషాలు అయితే ఇవి. అండ్ తర్వాత ఇంకా హండ్రెడ్ డేస్కి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా నేను చేస్తాను. అప్పటి సెలబ్రేషన్కి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఆ వీడియో కూడా మరో వీడియో మరో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. That's all for today. ప్రస్తుతానికైతే ఈ మూవీకి సంబంధించి మీకు ఏమైనా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి షేర్ చేయండి. అండ్ ఈ చిత్రానికి సంబంధించినటువంటి కలెక్షన్స్ కూడా దాదాపు తొమ్మిది కోట్లకు పైగా వసూలు చేసి అప్పట్లో ఇండియాలోనే ఒక సంచలనం సృష్టించిందని కూడా ఆ తెలిసినటువంటి విషయమే కదా. సో ఇది గైస్. అండ్ ఇంకో వీడియోలో కూడా మరిన్ని విషయాలు డిస్కస్ చేద్దాం Adithya three six nine సంబంధించి.